Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. ఒకవేళ ఫ్రెండ్స్ మీలో క్రొత్తగా మన రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు చూస్తున్నట్లయితే కనుక ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే సో ఇక్కడ మీకు ఆన్లైన్ క్లాసులు అండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఆన్లైన్ క్లాసులు, టెస్ట్ సిరీసు. సో ఎవరైతే మెటీరియల్ తీసుకుంటారో, సో మెటీరియల్ తీసుకున్నటువంటి వారికి మాత్రమే టెస్ట్ సిరీస్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి. ఆ టెస్ట్ సిరీస్ కూడా నేను చెప్తా ఉన్నాను మీకు. సో డిసెంబర్ ఎనిమిది నుంచి టెస్ట్ సిరీస్ ప్రారంభమవుతుంది. కానీ ఏడవ తారీఖున, సో ఎనిమిదవ తారీఖున ఏదైతే టెస్ట్ సిరీస్ అనేది జరుగుతుందో మూడు సబ్జెక్టుల మీద, టాపిక్ వారీగా, సబ్జెక్టుల వారీగా. సో వాటికి ముందు రోజు నేను సబ్జెక్ట్ చెప్తాను, సో క్లాస్ అది కూడా చెప్తా. తర్వాత రోజు మీకు టెస్ట్ సిరీస్ అనేది జరుగుద్ది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఇంతవరకు ఎక్కడ కని విని ఎరుగని రీతిలో అవన్నీ కూడా మీకు జరుగుతున్నాయి. ఆన్లైన్ క్లాసులకైతే కనుక చక్కగా మీరు గోల్డ్ మెంబర్ అండి, యూట్యూబ్లో జాయిన్ బటన్ ఉంది కదా, దాని ద్వారా జాయిన్ అండి. మరి గ్రూప్ టూ జాగ్రత్త వినండి, నాకు ఇప్పుడు అందినటువంటి లేటెస్ట్ న్యూస్, నేను ఎప్పటికప్పుడు కూడా చక్కగా అద్భుతమైనటువంటి న్యూస్ అంతా కూడా నేను మీకు అందిస్తూ ఉన్నా. సో తెలుసుకోండి, నేను మీకు ప్రతి ఒక్కరికి ఇంతవరకు కూడా మీకు యూట్యూబ్లో ఎవరైనా కానీ వాస్తవంగా సో నోటిఫికేషన్స్ గురించి కానీ సో పోస్టుల గురించి కానీ చెప్పారా లేదో తెలుసుకోండి, తప్పేం లేదు కదా అది. సో ఇప్పుడు మీరు ఇక్కడ అర్థం చేసుకోండి, గ్రూప్ టూ అభ్యర్థులు మనకి దాదాపుగా ఈ డిసెంబర్ ఈ డిసెంబరు రెండో వారంలో అనగా పదకొండు పన్నెండో తారీఖు లోపల అయితే కనుక విడుదల అయిపోతుందండి, ఎట్టి పరిస్థితులు అయిపోతుంది. సో మీకు జనవరి జనవరి మొదటి వారం వరకు కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరగనుంది. సో అప్లికేషన్ జనవరి అయితే కనుక ఎంత టైం ఉంటుంది, పెద్దగా టైం ఇవ్వరు. సో ఫిబ్రవరిలోనే ఫిబ్రవరి రెండు మూడు వారాల్లో దాదాపుగా ఇరవై నాలుగో తారీఖు కల్లా మనకి ఇక్కడ అప్లికే స్క్రీనింగ్ టెస్ట్ అంటాం. సో స్క్రీనింగ్ టెస్ట్ అనేది జరిగిపోతుంది. సో ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత అయితే కనుక మీకు మెయిన్స్ అనేది జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. సో ఇంకా మీరు లేట్ చేస్తే కనుక ఎవ్వరు మిమ్మల్ని బాగు చేయలేడు, మార్చలేడు. లేదు మేము కోచింగ్కి వెళ్తాము, వెళ్ళండి, నేను ఏం కాదని చెప్పట్లా. కోచింగ్లోనికి వెళ్ళటం వలన సో మీరు కోచింగ్కి వెళ్ళేటప్పుడు సో కొన్ని విషయాలను మీరు తెలుసుకోండి. అసలు వాస్తవమైనటువంటి ఫ్యాకల్టీసా, సో ప్రతిరోజు కూడా టెస్ట్లు ఏమైనా జరుగుతున్నాయా, టెస్ట్ అంటారు ఎంత అంటే మహా అయితే కనుక నేను చెప్తానండి, టెస్ట్ సిరీస్ అంటే వీళ్ళు పెట్టేది వారానికి నలభై యాభై మార్కులు. సో ఈ రత్నం సార్ డైలీ డైలీ కనీసం minimum two hundred questions practice ఉంటుందండి. రెండు వందల క్వశ్చన్స్ ఏ రోజు లేకుండా ఉండదు, ఏ రోజు లేకుండా ఉండదు. సో అది క్వాలిఫికేషన్ కేవలం ఒకటే. సో నేనేంటంటే మెటీరియల్ ఇచ్చి చక్కగా చదివిస్తా, ప్రాక్టీస్ చేయిస్తా, సో టెస్ట్ సిరీస్ పెడతా, ఇదంతా కూడా అద్భుతంగా. సో తక్కువ టైంలో టెస్ట్ సిరీస్లు. రెండోదిగా మీకు మెటీరియల్ అంటే భారీ స్థాయిగా కంటెంట్ ఏముండదు, కంటెంట్ అంతా కూడా క్లాస్ ఇస్తాను, కంటెంట్ అంతా క్లాస్ ఉంటుంది. సో నేను సబ్జెక్ట్ అంతా కూడా ప్రాక్టీస్ మీకు exam point of view. So ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మీకు చక్కగా అద్భుతమైనటువంటి సో ప్రాక్టీస్ మెటీరియల్ అనమాట, ఇవి సూపర్గా ఉంటుందండి. సో GROUP II గురించి ఒక కొలుక్కు వచ్చింది. సో సచివాలయాల గురించి కూడా నేను మీకు నెక్స్ట్ వెంటనే అప్డేట్ ఇస్తానండి. ఎందుకంటే సచివాలయాలు విడివిడిగా విడివిడిగా కూడా ఇక్కడ మనకి వస్తూ ఉన్నాయి. మరి గ్రూప్ టూకి వచ్చేప్పటికి మనకి ఇక్కడ ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్, ఎగ్జిక్యూటివ్లో పోస్టులు కూడా చక్కగా పెరుగుతూ ఉన్నాయి. సో ఈ విషయం దృష్టిలో పెట్టుకోండి. ఇది నేను మీకు లేటెస్ట్గా ఇస్తున్నట్టు ఉంటుంది. ఇంకా మీరు లేట్ చేశారంటే కనుక ఎవ్వరు ఎవ్వరు కూడా మిమ్మల్ని సో ముందుకు తీసుకువెళ్ళాలంటే ఈ రత్నం సార్ ముందుకు తీసుకుని వెళ్తాడు. సో మీరు మిగతా ఈ విషయాలన్నీ కూడా పూర్తి స్థాయిగా నాకు దయచేసి ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి. ఫోన్ కాల్ కాదు, మెసేజ్ పెట్టండి, వాట్సాప్ మెసేజ్. నేను క్రింద మీకు డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ మెసేజ్ అనేది ఉంటుంది. సో వాట్సాప్ నంబరు మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి దయచేసి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్, ఓకేనా? మెటీరియల్, ఆన్లైన్ క్లాసులు క్రింద డిస్క్రిప్షన్లో అన్నీ ఉంటాయండి చక్కగా.